Siddipet జిల్లా కొండపాక మండలం దమ్మకపల్లి గ్రామాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న నాలుగు పథకాల అమలుకు పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయగా గ్రామంలో గ్రామసభ నిర్వహించారు అధికారులు. గ్రామసభ నిర్వహణలో భాగంగా నాలుగు పథకాలకు అర్హులైన వారి పేర్లను గ్రామసభలో చదివి వినిపించారు అధికారులు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి, మండల ప్రత్యేకాధికారి నాగరాజు, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ దిలీప్ నాయకులు ముఖ్య అతిథులుగా హాజరై లబ్ధిదారులకు పట్టాలను అందజేశారు. అనంతరం చిట్టి దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ నాలుగు పథకాల అమలుకు దమ్మకపల్లి గ్రామం పైలట్ ప్రాజెక్టుగా ఎంపికవడం పట్ల గ్రామస్తుల అదృష్టమన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చడమే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ ధ్యేయమన్నారు. గ్రామంలో ఇంకా ఎవరైనా అర్హులు మిగిలి ఉన్నట్లయితే మరోసారి దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించిందన్నారు. ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. కార్యక్రమంలో మండల వ్యవసాయాధికారి శివరామకృష్ణ, కుకునూరుపల్లి ఎస్ఐ శ్రీనివాస్, పంచాయతీ కార్యదర్శి యాదగిరి పాల్గొన్నారు.
ఇవాళ ఇంటికాడికి వచ్చి వాళ్ళ ప్రొసీడింగ్స్ ఇస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. మా అక్క చెల్లెళ్ళ కళ్ళల్లోనైతే ఎంతో ఆనందం కనపడతా ఉంది. వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి రుణం తీర్చుకోవడానికి, ముఖ్యమంత్రి ఏ పిలిపిస్తే ఆ పిలుపుకు మేరకు పని చేయడానికి ఈ దమ్మకపల్లి ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు. ఇలాగనే తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా ప్రతి ఇంటి ఇంటికి కూడా బెనిఫిట్స్ అనేటివి వస్తూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి గారు డబ్బులు లేకున్నా కానీ ఎంతో కష్టపడి ఎక్కడెక్కడో తీసుకొచ్చి అన్ని కూడా అందరి ప్రజలకు అందరికి కూడా ఇస్తున్నందుకు రైతు భరోసా కానివ్వండి, రైతు ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానివ్వండి, అన్నీ ఇస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి ఎలా రుణం తీర్చుకోవాలని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.
దమ్మక్కపల్లి పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకోవడం జరిగింది. మరి దీనిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా నిర్వహించి మరి ఈ కార్యక్రమంలో రైతు భరోసా కింద మూడు వందల ముప్పై మూడు మంది రైతులకి నలభై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అట్లాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద మరి నలభై ఒక్క మందికి మొదటి దఫాలో ఒక్కొక్కళ్ళకి ఆరు వేల చొప్పున మరి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే కొత్త రేషన్ కార్డులు కూడా అర్హులైన అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇంకా ఎవరి పేర్లైతే అందులో యాడ్ చేయవలసి ఉందో, కలపవలసి ఉందో వాళ్ళ పిల్లలు కావచ్చు, మరి అట్లా రేషన్ కార్డులలో ఎవరి పేర్లైతే అందులో యాడ్ చేయాల్సి ఉన్నాయో అవన్నీ కూడా యాభై నాలుగు మందికి చేయడం జరుగుతుంది. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా మరి ఒక్క గ్రామంలోనే మొత్తం ఇప్పటికీ నలభై ఎనిమిది మందికి ఇవ్వడం జరిగింది.